రామలింగేశ్వరపేట, తెనాలి, గుంటూరు జిల్లా. ఆంధ్ర ప్యారిస్గా ప్రసిద్ధికెక్కిన తెనాలి పట్టణంలో రామలింగేశ్వరపేటను మనం చూస్తున్నాం. ఇక్కడ మేధావులు ఉన్నారు, కవులు ఉన్నారు, గాయకులు ఉన్నారు, సినిమా నటులు ఉన్నారు, నాటకకర్తలు ఉన్నారు, రచయితలు ఉన్నారు. ఈ విధంగా తెనాలి పట్టణం అన్ని రంగాల్లో, వర్తక వాణిజ్యాల్లో కూడా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. అదేవిధంగా రైతులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. సమీప ప్రాంతాల్లో రైతులు కూడా ఉన్నారు. తెనాలి పరిసర ప్రాంతాల్లో వరి ఎక్కువగా పండుతుంది. ఏదైనా సరే ఇటు గుంటూరుకి అటు విజయవాడకి మధ్య మార్గంగా తెనాలి పట్టణం ఒకదానికొకటి 30 కిలోమీటర్ల దూరంలో ఉండి ఒక సమత్రికోణంగా కనిపిస్తుంది తెనాలి. గుంటూరు జిల్లాలోని రెండవ పెద్ద పట్టణంగా తెనాలిని మనం చెప్పుకోవచ్చు. పవిత్ర కృష్ణానది నుంచి వచ్చే మూడు కాలువలు తెనాలి గుండా వెళ్ళటం తెనాలికి విశేషంగా చెప్పుకోవచ్చు. వరి పంటకు నీటి సదుపాయాన్ని అందించే కాలువలు తెనాలి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇటు గుంటూరు, అటు విజయవాడ, చెన్నై నగరాలకు రైలు మార్గాలను కలిపి ఒక ముఖ్యమైన జంక్షన్గా తెనాలి రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. మనం రామలింగేశ్వరపేట చూస్తున్నాం. తెనాలి రామలింగేశ్వరపేట మెయిన్ రోడ్డు. ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉంది, బ్యాంకులు కనిపిస్తున్నాయి, బాలకేంద్రం ఉంది, సాయిబాబా మందిరం ఉంది, కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ నివాసం ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ రోడ్లు అధ్వానంగా ఉన్నాయని స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారు. మహిళలు కూడా విమర్శిస్తున్నారు. ఎంతమంది హేమాహేమీల్ నాయకులు ఇక్కడ గెలిచినప్పటికీ రోడ్ల గురించి ఎవరు పట్టించుకోలేదని విమర్శిస్తున్నారు. ఏదైనా సరే ఎన్నికలు వచ్చినప్పుడే సమస్యలు చెబుతున్నారు తప్ప తర్వాత మా సమస్యలు పట్టించుకోలేదని చాలామంది మహిళలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే గతుకులుగా గుంటలుగా ఉన్న రోడ్లని వెంటనే మరమ్మతు చేయాలని, కొత్త రోడ్లు వేయాలని చాలామంది అభ్యర్థన చేస్తున్నారు ఈ పేటలో. ఈ విధంగా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలంటే రోడ్లు శరణ్యమని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ చూడండి, రోడ్లు పగిలిపోయి ఉంది చూడండి. ఈ విధంగా ఈ ఏరియాలో సరైన పారిశుధ్యం కూడా చేయట్లేదు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా కుంటుపడిందని మున్సిపల్ అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని కూడా చాలామంది కోరుతున్నారు.
ఏదైనా సరే ఈ ప్రాంతంలో భవిష్యత్తులో మరిన్ని రోడ్లు వస్తాయని తెనాలి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. వచ్చే సంక్రాంతి పండుగ తర్వాత రోడ్ల సమస్యని పరిష్కారం చేస్తామని కూడా ఆయన తెలియజేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఏదైనా సరే తెనాలి అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో నగరీకరణ ఉన్న నగరంగా చెప్పుకోవచ్చు మనం. అంటే మేజరు మున్సిపాలిటీ అయినప్పటికీ, గ్రేడ్ 1 మున్సిపాలిటీ అయినప్పటికీ కార్పొరేషన్కి దగ్గరగా ఉన్న మున్సిపాలిటీగా చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో తెనాలి మున్సిపాలిటీని కూడా ఒక కార్పొరేషన్గా మారుస్తారని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు అనేది మనం వేచి చూడాలి. తెనాలికి చాలామంది మేధావులు, అన్ని పార్టీల మేధావులు ఎమ్మెల్యేలుగా గెలిచిన రికార్డు ఉంది. ఒకనాడు ఆలపాటి వెంకట్రామయ్య గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, శ్రీమతి దొడ్డపనేని ఇందిరా గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అన్నాబత్తుని సత్యనారాయణ గారు అన్నాబత్తుని సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ నుంచి, నాదెండ్ల భాస్కరరావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, రావి రవీంద్రనాథ్ చౌదరి గారు తెలుగుదేశం నుంచి, గోగినేని ఉమా గారు తెలుగుదేశం నుంచి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం నుంచి, అన్నాబత్తుని శివకుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యేలకు గెలిచిన రికార్డు ఉంది. అయితే రావి రవీంద్రనాథ్ చౌదరి గారు మున్సిపల్ చైర్మన్గా కూడా చేశారు. అదేవిధంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మంత్రిగా చేసిన అనుభవం ఉంది, ఎమ్మెల్యేగా చేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం నేతగా గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో అభ్యర్థిగా కూడా పోటీ చేయనున్నారు. అంటే వచ్చే ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆ స్థానానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీగా పోటీ చేయనున్నారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ విధంగా ప్రచారాన్ని కూడా వారు ప్రారంభించారని తెలుస్తుంది. ఏదైనా సరే అన్ని పార్టీలకి ఇక్కడ నాయకులు ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపు మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపు. నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ రాష్ట్ర నేతగా, మాజీ స్పీకర్గా, ప్రస్తుత రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఆయన వ్యవహరిస్తున్నారు.
ఈ ప్రాంతంలో సమస్యలు కూడా పరిష్కరించే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు, జనసేన పార్టీ. ఈ విధంగా తెనాలి అన్ని పార్టీల వారిని ఆదరించిందనే చెప్పాలి. తెనాలి ప్రజలు అన్ని పార్టీలకి అవకాశం ఇచ్చారు. కానీ అభివృద్ధి విషయంలో వెనుకంజ వేశారని చాలామంది ఇక్కడ స్థానిక ప్రజలు, మహిళలు విమర్శలు చేస్తున్నారు. ఏదైనా సరే ఈ రోడ్ల సమస్య అనేది చాలా ఇబ్బందికరంగా మారిందని, అదేవిధంగా చూడండి రోడ్లు మొత్తం ఇట్లా దెబ్బతిన్నాయి. డ్రైనేజీ సమస్య కూడా పట్టించుకోవాలని చాలామంది విజ్ఞాపన చేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు నిధులు వచ్చే సంక్రాంతి పండుగ నుంచి దీనికి సంబంధించిన పంచాయతీరాజ్ నిధులు కానీ మున్సిపల్ నిధులు కానీ వస్తాయని, ఆ నిధుల్లో పంచాయతీ నిధుల్లో తెనాలి మండల పరిధిలో ఉన్న గ్రామాలన్నింటిలో రోడ్లని, అదేవిధంగా అర్బన్ ఏరియాలో తెనాలి మున్సిపల్ పరిధిలో ఉన్న వాటికి తెనాలి రోడ్లని, అన్ని రోడ్లని సంక్రాంతి పండుగ తర్వాత టెండర్లు పిలిచి రోడ్ల మరమ్మతు చేస్తామని కూడా ఆయన వివరణిస్తున్నారు. ప్రస్తుతం తెనాలి కొన్ని ఏరియాల్లో కొన్ని రోడ్లు రిపేర్ చేస్తున్నారు, కొన్ని రోడ్లు కొత్తగా వేస్తున్నారు, ఇక్కడ కూడా వేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందాలంటే, మరింత ఒక నగరంగా మారాలంటే ఈ రోడ్ల సమస్య ఉండకూడదని చాలామంది చెప్తున్నారు. ఇబ్బందికరంగా ఉంది చూడండి ఇక్కడ ఏరియా. డ్రైనేజీ సదుపాయం కూడా కరెక్ట్గా ఉండడం లేదని కూడా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఏదైనా ఒక పట్టణం కానీ నగరం కానీ అభివృద్ధి చెందాలంటే డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా ఉండాలి. అదేవిధంగా పారిశుధ్యం కూడా సక్రమంగా ఉండాలి. రోడ్లు కూడా సక్రమంగా ఉన్నట్లయితే ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు ఎవరికైనా సరే ఇబ్బందికరంగా ఉంటుందని చూడండి ఇక్కడ రోడ్డు ఎలా ఉందో. ఈ విధంగా చర్యలు తీసుకోవాలని చాలామంది కోరుతున్నారు. భవిష్యత్తులో నగరం సుందరీకరణ చేస్తారని, అభివృద్ధి చేస్తారని కూడా చాలామంది చెప్తున్నారు. అలా అభివృద్ధి చేయాలన్నప్పుడు ఈ రోడ్లని వెంటనే పట్టించుకొని ఈ సమస్య పరిష్కారం చేయాలని ఇక్కడ చాలామంది స్థానికులు చెప్తున్నారన్నమాట. ఏదైనప్పటికీ భవిష్యత్తులో ఒక మహానగరంగా ఆవిర్భవించే అవకాశం ఉన్న తెనాలి పట్టణం మరింత అభివృద్ధి చెందాలని కోరుకోవాలి. ఆ దిశగా ప్రయత్నం చేయాలి. చూడండి ఇక్కడ చూడండి, వాటర్ సంబంధించిన లింక్ అనమాట ఇది. వాటర్ మెయిన్ పంపుకి పైన మూత కూడా లేదు, సిమెంట్ మూత ఉంటుంది కానీ మూత లేకుండా ఉంది. ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ రామలింగేశ్వరపేట మెయిన్ సెంటర్లో కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా చర్యలు తీసుకోవట్లేదని మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చాలామంది ఇక్కడ కోరుతున్నారనమాట. ఏదైనప్పటికీ భవిష్యత్తులో కొత్త రోడ్లు వేస్తారని, సీసీ రోడ్లు కూడా వేస్తారని, లింక్ రోడ్లు కలుపుతారని తెనాలి మండలంలోనూ తెనాలి పట్టణంలో కూడా ఈ రోడ్ల సమస్య పరిష్కారం చేస్తామని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకు దూసుకు వెళ్ళనుంది తెనాలి.